హాయ్ అండి, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ అయితే ఏంటబ్బా కోటర్స్ చూపిస్తా అనుకుంటున్నారా? ఇంతకుముందు ఆల్రెడీ నేను కోటర్స్ వీడియో చేశాను అనమాట నా ఛానల్లో ఉంది. సో అందుకే కోటర్స్ వీడియో అయితే చూపించట్లేదు. సో మా లైన్ ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నా. చుట్టూ గ్రీన్ కలర్గా చాలా బాగుంటుంది అనమాట. సో ప్రతి ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి, చెట్లు లేని ఇండ్లు అంటూ అస్సలు ఉండదు. సో ఇంకా ఆలస్యం ఎందుకు, ఇవాళ అయితే ఏంటో చెప్తా. సో ఇవాళ అయితే గార్డెన్ చూపిద్దాం అనుకుంటున్నా. ఇంకా మా పిల్లలు బయటికి తెచ్చిందంటే చాలన్నమాట, మట్టిలోనే ఆడుతూ ఉంటారు. సో మన వాళ్ళంతా అంతే, తెలుగు పిల్లోళ్ళు. హిందీ వాళ్ళు చాలా తక్కువ అనమాట. అసలు వాళ్ళ మమ్మీ వాళ్ళే ఆడుకోనివ్వరు. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది హాయ్ చెప్పడం, సో అందుకే హాయ్ ఇప్పుడు చెప్పాను. సో ఇంకా వెళ్తున్నా. సో ఇది వచ్చేసి మా ఇంకొక రూట్ అనమాట. ఇంకొక రూట్ సైడ్ నుంచి కూడా వెళ్ళచ్చు, అటు వెళ్ళచ్చు, ఇటు వెళ్ళచ్చు. అటు సైడ్ కూడా చాలా క్వార్టర్స్ ఉన్నాయి. సో చూసారు కదా అక్కడ సైకిల్స్ వెళ్తున్నాయి అనే దానికి అది కూడా ఒక రూట్, ఇది ఒక రూట్ అనమాట. సో నేను ఎక్కువ ఇక్కడ అక్కడ ఒక చిన్న బోర్డు కనిపిస్తుంది, అది వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్. ఇంకా సైకిల్ బ్లూ కలర్ సైకిల్ ఉండేది మా క్వార్టర్, ఇది వచ్చేసి మా పక్కన వాళ్ళ క్వార్టర్ అనమాట. ఇంకా ఇవాళ అయితే ఏంటో చెప్తా, ఇవాళ మా పక్కన వాళ్ళ గార్డెన్ చూపిస్తున్నా. నాకు నిజంగా చెప్తున్నా, ఈ ఆర్మీ ఏరియా మొత్తం కూడా ఏమనిపిస్తుంది అంటే ఇది ఒక మినీ పల్లెటూరు లాగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరు గార్డెన్ వేసుకుంటారు, ఎప్పుడు నా గార్డెన్ అయినా. సో ఇవాళ మా పక్కన వాళ్ళు ఏం వేసిండ్రో చూపిస్తా. సో ఆవుల బాధ ఎక్కువైపోయిందని చెప్పి వీళ్ళైతే ఈ విధంగా మొత్తం బంద్ చేసిండ్రు అనమాట కట్టెలతోటి. సో వీళ్ళ హస్బెండ్కి చాలా ఇంట్రెస్ట్ అనమాట వాళ్ళ వైఫ్ కందు. సో వీళ్ళు వీళ్ళు వచ్చేసి హిందీ వాళ్ళు. సో ఇవన్నీ కొంచెం షోక్ అలా నాటుకున్నారు. ఈ చెట్టు నాకు అసలు అర్థం కావటం లేదు, జామ చెట్టు అర్థం కాలేదు, సపోటా చెట్టు అర్థం కాలేదు. జామ చెట్టు అయితే నేను క్లియర్గా కనుక్కుంటాను, సో అది జామ చెట్టు అయితే కాదు. సో ఇక్కడ వీళ్ళైతే మిర్చి నాటుకున్నారు అనమాట. సో ఎప్పుడైనా ఇంట్లోకి యూజ్ అయినప్పుడు, గబెక్కిన కావాల్సినప్పుడు ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి కదా, అందుకోసం అనమాట ఇవి మిర్చి. సో అక్కడక్కడ మిరపకాయలు కూడా వచ్చినాయి. ఈ ఆవులతో అయితే తలకాయ నొప్పి అయిపోయింది అనమాట. సో ఏ వేసినా కానీ ఆవులు సగం తినిపోతున్నాయి, పురుగులు సగం తినిపోతున్నాయి అనేసి ఇబ్బంది అయిపోతుంది. సో ఉన్న కాడికైనా చాలని చెప్పేసి ఇవిగో మిరపకాయలు కూడా వచ్చినాయి, ఇంకా పూత కూడా ఉందన్నమాట. ఇంకా అవన్నీ చిన్న చెట్లు అన్నమాట. సో ఇవైతే ఇది ఏం చెట్టు నాకు అర్థం కాలే, తను చెప్పింది. ఇవన్నీ బెండకాయ చెట్లు మర్చిపోయినా. సో ఇది వచ్చేసి సొరకాయ చెట్టు అనమాట. సో వీళ్ళైతే ఈ చెట్లకి ఆర్గానిక్ వెజిటేబుల్స్ అంటే ఏంటో చెప్తా, మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళకి చెప్తా. ఏంటంటే ఎక్కువ అసలు మందులే యూజ్ చేయకుండా న్యాచురల్గా పండించుకోవడం అనమాట ప్రకృతిలో. సో ఇవి బెండ చెట్లు, చూడని వాళ్ళు తెలియని వాళ్ళు కూడా ఉంటారు బెండ చెట్లు. ఇవి ఇక్కడ కూడా సొరకాయ చెట్టు. హిందీ వాళ్ళు సొరకాయలని, క్యాబేజ్ అని, క్యాలీఫ్లవర్ అని చాలా తింటారు. సో ఇవి బీన్స్ చెట్టు అనమాట. పందిరి కూడా వేసేసిండ్రు, ఇంకా అది అల్లుకోవడమే ఆలస్యం.
ఇది వచ్చేసి ఉల్లిపాయ చెట్లు, ఇంకా అందరికీ తెలుసు ఉల్లిపాయలు. వీళ్ళు ఉల్లిపాయలు వేసుకోవడానికి రీజన్ ఏంటో తెలుసా? ఆ ఆకు అనమాట. ఆకు కోసమే వేసుకుంటారు, ఆనియన్స్ కోసం కాదు వాళ్ళు వేసుకునేది. ఆ ఆకు అనేది వాళ్ళు కర్రీస్ వాడతారు. నేను కూడా చేస్తాను, నాకు కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టం. సో ఇవి వచ్చేసి వంకాయ చెట్లు, హిందీలో అయితే బేగన్ అంటారు. సో ఇవన్నీ వంకాయ చెట్లు. నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు వంకాయ చెట్లు వేసుకోను, నాకు ఆకుకూరలు ఉంటే చాలా అనే మైండ్ అనమాట. సో ఇది వచ్చేసి వీళ్ళ జామ చెట్టు, అది వాళ్ళ ఉయ్యాల, వాళ్ళ పిల్లోడు ఎప్పుడన్నా కూర్చొని ఉయ్యాల ఆడుకుంటాడు అనమాట. సో ఫుల్ గార్డెన్లో అయితే గడ్డి వచ్చేస్తుంది, ఎంత క్లీన్ చేసినా కానీ తలకాయ నొప్పి అయిపోతుంది ఈ గడ్డితో. మేము కూరగాయలు పండిస్తున్నట్టు లేదు, గడ్డి పండిస్తున్నట్లుంది అనేసి అంటున్నాడు అనమాట మా హస్బెండ్ కూడా ఈ గడ్డిని చూసి. సో ఇప్పుడు చూపించిన చెట్టు అయితే బీరకాయ చెట్టు. సో దాన్ని హిందీలో తురయి అంటారు. ఇది వచ్చేసి ఆవాల మొక్క, సర్సు వీళ్ళు తింటారనమాట, ఆ ఆకును కూడా తింటారు వీళ్ళు ఎక్కువ. హిందీ వాళ్ళ హెయిర్ చూసినా ఎంత షైనీగా, ఎంత బ్లాక్గా, ఎంత సాఫ్ట్గా ఉంటుందో. కారణం ఆవాల నూనె యూజ్ చేస్తారు, ఆవాల ఆకు ఎక్కువగా తింటారు అనమాట, అదే రీజన్. సో ఇక్కడ కూడా వాళ్ళు తోటకూర లాంటి చెట్లు ఏమో వేసిండ్రు, అదొక వాళ్ళ లాంగ్వేజ్ అంటే వాళ్ళు తినే ఆకంట, నాకైతే తెలియదు అదేమైంది. సో మీకైనా తెలుసుంటే కామెంట్ చేయండి, నేను చూపిస్తున్నా మీరు కనీసం మీకన్నా తెలుస్తుంది, నాకైతే తెలియదు అదేమాకు కూడా. సో ఆమెను అడిగాను వీడియో తీసుకుంటా అనేసి, అది ఇది తీసుకోమని చెప్పింది అనమాట, అందుకే తీసుకుంటున్నా. సో ఇంకొచ్చేసి ఇక్కడ ఏంటియో చెట్లు ఉన్నాయి, నాకు అస్సలు అర్థం కాలే. ఈ పూల చెట్టు అయితే అందరికీ తెలుసు, ఇవేంటి ఏంది కూడా నాకు అర్థం కావట్లేదు. చిన్న చిన్న మొక్కలు వీళ్ళు తింటారు అన్ని ఆకులు. వాళ్ళు చెప్పినా నాకు వంద సార్లు చెప్పిన అర్థం కాదు, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. సో సొరకాయ చెట్లు, బీరకాయ చెట్లు, సుక్కుడు చెట్లు అంటే మనకు అర్థమవుతాయి, ఇంకా మిగతా ఏవి అర్థం కాదు. ఇవి వచ్చి ఇంకా మీ అందరికీ తెలుసు టమోటా చెట్లు అనమాట. సో ఈ విధంగా అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. అంటే టమోటా చెట్లు కూడా తీగలు అరలిస్తే కాయలు బాగా కాస్తాయి అని చెప్పి వాళ్ళైతే అలా రెడీ చేసుకున్నారు. సో అవే కాకుండా ఇంకా చాలా టమోటా చెట్లు ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. సో అవి కూడా చూసేయండి. ఇగో ఇలా పెట్టుకున్నారు టమోటా చెట్లు, చూసిండ్రా? అసలు ఇది ఎవరైనా చూస్తే క్వార్టర్స్ దగ్గర అనుకుంటారు, క్వార్టర్స్ చూపిస్తేనే క్వార్టర్స్ అని అనుకుంటారు. లేదంటే ఇలాంటివి ఎవరైనా చూస్తే ఇవి పొలంకే వెళ్ళి నిజంగా తీశారేమో అన్నంత ఇదిగా ఉంది కదా చూసేదానికైతే. చూ చూడండి పచ్చి టమోటాలు కూడా ఉన్నాయి, చెట్లు గుత్తులు గుత్తులుగా కాసినాయి. సో ఈ పురుగు చూసిండ్రా ఎట్లా ఆకులన్నీ తినేస్తుందో, పాడైపోతున్నాయి చెట్లు ఎంత వాటర్ పెట్టినా సరే. సో ఇక్కడ కూడా టమోటాలు ఉన్నాయి. ఎంత కష్టపడిన శ్రమ అంతా వృధా అయిపోతుంది ఈ గార్డెన్ తోట అనమాట. అయినా ఏం చేద్దాం, తప్పదు, అదొక ఇంట్రెస్ట్ అనమాట. గార్డెన్ అంటే పిచ్చి, ఖాళీగా ఉన్నాగా ఏం చేసుకోవాలా అనేది అనమాట. సో ఇవి వచ్చేసి వాళ్ళు ప్రతిరోజు పూజ చేసుకుంటారు ఆ చెట్టుకి. ఇది వచ్చేసి అందరికీ తెలుసు, దీన్ని ఘాట్ గోబీ అంటారు అనమాట.
గ్రీన్ కలర్గా ఉంటుంది. సో ఇది ఫైనల్గా అయితే గార్డెన్ విశేషాలు. సో ఇది వచ్చేసి కొత్తిమీర. కొత్తిమీర మొత్తం ఆవులు తినేసినాయి అనమాట. వాళ్ళవి కూడా పాపం ఇటు సైడ్ వాళ్ళు ఇంకా ఏం ఏర్పాటు చేయలేదు. సో ఇది కొత్తిమీర. ఈ చెట్లు మాత్రం ఇక్కడ ఫుల్ పూలు అనమాట. సో ఇవి వచ్చేసి కీరా చెట్లు, అందరికీ తెలుసు కీరా అంటే కీరా దోసకాయ చెట్లు అనమాట. సో అవి వచ్చేసి ఆకు కూడా తింటారు, కొంచెం తోటకూరలాగా ఉంటుంది. మనమైతే పిచ్చాకని తినం, వాళ్ళైతే తింటారు. ఇది పూల చెట్టు కదా, పేరుకు పూల చెట్టు, వాళ్ళ ఆకు ఫ్రై చేసుకొని తింటారంట ఆలులో మిక్స్ చేసుకుని. సో అందుకే మీకు చూపిద్దామనేసి నేనైతే వీడియో చూసిన. సో ఫైనల్గా మా బ్యాక్ సైడ్ కూడా చూపిస్తానమాట. సో అటు సైడు ఇంకొక రూట్ ఉంది, ఆ రూట్లో బండ్లు ఉన్నాయి. సో బండ్లు మధ్యలో వెళ్తే ఇబ్బంది అని చెప్పేసి నేనైతే మా గార్డెన్ దారి నుంచి వెళ్తున్నా. మా చిన్ని గులాబీ చెట్టుకు పూలు పూసినాయి. సో ఇందాక నేను పూలన్నీ తెంపేసి పూజ చేశాను అనమాట. సో చూసిన ఎక్కడ పట్టిన పిచ్చి పిచ్చి గడ్డి, మా మూలలలో కూడా చెట్లు ఉన్నాయి. ఇంకా మేము విత్తనాలు వేయలేదు. సో మా బ్యాక్ సైడ్ అనమాట ఇది. ఇటు వెళ్ళొచ్చు, రెండు రూట్లు ఉన్నాయని చెప్పగా. సో ఇక్కడ వచ్చేసి ఇవి ఉల్లిపాయలు, పాలకూర, ఇంకా ఏదో ఆకు నాకు తెలియదు. సో ఇక్కడైతే వేరే వాళ్ళు క్లీన్ చేస్తున్నారు అనేసి ఇంకా అక్కడ చూపించడం ఎందుకని చెప్పేసి మా చిన్ని గులాబీ చెట్టు చూపిస్తున్నా. సో ఫైనల్గా అయితే వీడియో అయిపోయింది. Bye bye.